హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Hanshika vlogs. మీ అందరికీ కార్తీక మాస మూడో సోమవార శుభాకాంక్షలండి. ఈ సోమవారానికి చాలా ప్రత్యేకత అనేది ఉంది. అదేంటనేది కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే అర్ఘ్యం అనేది ఎలా సమర్పించుకోవాలి అని ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు సంకటహరణ చతుర్థి అండి. మృగశిర నక్షత్రంలో వచ్చిన చతుర్థి సంకటహరణ చతుర్థి. ఈ చతుర్థి రోజు మనము శివపార్వతుల కుటుంబ సమేతంగా పూజ చేసుకునే ముఖ్యమైన రోజు అండి ఈ సోమవారము. ఈ సోమవారం రోజు పార్వతీదేవికి సంకటహరణ చతుర్థి వ్రతం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. అంతేకాకుండా శివపార్వతులకి, విఘ్నేశ్వరునికి, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కూడా మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి ఈరోజు. ఇలా పూజ చేసుకున్న తర్వాత మనము సంధ్యా సమయంలో దీపం పెట్టిన తర్వాత అర్ఘ్యం అనేది మనం ఎలా చేసుకోవాలని మీకు ఇప్పుడు చెప్తానండి. మనం సాయంకాలం వేళలో పూజ అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని స్టీల్ది కానీ రాగిది కానీ వెండిది కానీ ఏదైనా తీసుకోవచ్చండి. ఆ గ్లాస్ తీసుకొని మనం ఆ గ్లాస్లో పసుపు కుంకుమ వేసి పూలు ఇలా వేసిన తర్వాత ఆ గ్లాస్లో వాటర్ వేసి మనం బాల్కనీలో కానీ లేదా చంద్రుడు కనిపిస్తున్న ప్రదేశానికి వెళ్ళి ఆ చంద్రుని దగ్గరికి వెళ్ళి మనము చంద్రుణ్ణి మనం పూజ చేసుకోవాలండి. ఈరోజు నేను సంకటహరణ చతుర్థి వ్రతం అయితే చేసుకున్నాను స్వామి, నాకు ఆ ఫలితం దక్కాలి అంటే ఈ పూజ సమాప్తం చేసుకొని నేను నీకు సమర్పించుకుంటున్నాను తండ్రి. ఈ అర్ఘ్యం అనేది మనం ఇలా మొక్కుకొని ఆ చంద్రునికైతే సమర్పించుకోవాలి. లేదా చంద్రుని కనిపించని పక్షంలో నక్షత్రాన్ని చూస్తూ కూడా మనం ఈ వ్రతాన్ని అనేది సంకటహరణ చతుర్థి వ్రత ఫలితాన్ని అనేది మనం ఈ అర్ఘ్యమ విధంలో పూర్తి చేసుకోవచ్చండి. ఈరోజు అయితే నేను మూడో సోమవారం రోజు ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఉప్పు దీపం అనేది పెట్టుకున్నాను నేను ఈరోజు మట్టి ప్రమిదలో. ఉప్పు దీపం అనేది చాలా రకాలుగా పెట్టచ్చండి. నేనైతే ఈ మట్టి ప్రమిదలో పెట్టాను. కింద ఉప్పు వేసి పైన ప్రమిదలో ఇలా మూడు దీపాలతో ఉప్పు దీపం అనేది పెట్టుకున్నాను. అంతేకాకుండా శివునికి రాగి పాత్రలో ఇలా నీళ్లు పోసి కుంకుమ పసుపు వేసి పూలను సమర్పించుకుంటే చాలా మంచిదండి. ఇలా నీళ్లు వేసి నేనైతే ఈరోజు ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి మొత్తం అంతా. ఫస్ట్ నేను తులసి కోటకైతే దామోదర దీపం అయితే వెలిగించుకున్న తర్వాత ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను.
మా పూజ గది అయితే ఇలా ఉందండి. నేను లక్ష్మీదేవి ఫోటో అనేది కొత్తగా తెచ్చుకున్నానండి మీషోలో నుంచి. ఎన్ని పటాలున్నా లక్ష్మీదేవి ఫోటో ఉంటేనే మన ఇంట్లో సిరి సంపదలు అనేవి ఉంటాయి కదా. లక్ష్మీదేవి ఫోటో కంపల్సరీ ఇంట్లో ఉండాలి కాబట్టి నేను ఈ విధంగా ఈ ఫోటో అయితే మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ విధంగా పూజ అయితే నేను చేసుకున్నానండి ఈరోజు కార్తీక సోమవారం రోజు. అంతేకాకుండా ఈరోజు సంకటహరణ చతుర్థి కదా. ఈరోజు వ్రతం చేసుకున్నా మనం ఏదైనా ముక్కొని ముడుపు కట్టుకున్నా చాలా మంచిదండి. ఖచ్చితంగా సంధ్యా సమయంలో మీ పూజ పూర్తయిన తర్వాత ఇలా అర్ఘ్యం అనేది సమర్పించుకోండి, చాలా మంచిది. నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. అంతేకాకుండా అగ్నిదేవునికి కూడా పూజ చేసుకున్నాను నేను. ఈరోజు తులసికోట దగ్గర వరిపిండితో అయితే ముగ్గు వేసుకున్నాను. ఈ విధంగా గ్యాస్ స్టవ్కి అయితే నేను పూజ చేసుకున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి friends. Thank you watching for my channel. Thank you.